హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు చిట్టిని. ఈరోజు అందరికీ అవసరమైన ఒక షాప్ చూపించబోతున్నాను. హాయ్ హలో గాయస్, నేను మీ పల్లెటూరు చిట్టి. వాళ్ళ నేను ఏంటనుకుంటున్నారా, మా ఊర్లో ఒక షాప్ని చూపిస్తా. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మరి లోనకి వెళ్ళగానే చేపలు చూసారా ఎంత బాగున్నాయో చూడండి, ఎలా ఆడుకుంటున్నాయో. Fishes aquarium.
మా షాపు 1998లో నాన్నగారు స్టార్ట్ చేశారు. నాన్నగారు అనంతరం నేనే చూసుకున్న బిజినెస్ అంతా. మా ఈ ఊరే కాకుండా చుట్టుపక్కల 4-5 ఊర్లు ఫ్లోటింగ్ ఉంటుంది. కస్టమర్లకు మంచి సరుకు నాణ్యమైన ధరకు అందించడమే నాకు మా ధ్యేయం. మీ అందరి సహకారాలు ఉన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you so much.
ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి, దొరకని ఏముండదు. అప్పారెడ్డి నట్లు అవన్నీ స్టీల్ సామానం లాంటివి అన్నీ ఉంటాయి. దీన్ని అప్పారెడ్డి షాప్ అంటారు. చుట్టుపక్కల ఊర్లో ఫేమస్. ఇదేమో ఇనుప షాపు చూడండి. తాళాలు అవన్నీ తాళ్ళు అన్నీ ఉంటాయి, చూసేయండి. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఏది దొరకంది ఉండదు. అనపర్తి మండలం kutukuluru చూసేయండి. మేకులు, బుక్కులు, పెన్, పుస్తకాలు, పెన్లు, పెన్సిళ్ళు, చిన్న చిన్న పుస్తకాలు, సిజర్లు అన్నీ ఉంటాయి. వైట్నర్లు, దేవుడి బొమ్మ పుస్తకాలు, సిజర్స్, బుక్స్ ఉంటాయి. పెయింటింగ్ బ్రష్లు, లైన్ పుస్తకాలు ఎన్ని రకాలన్నా ఉంటాయి. పెయింటింగ్లు, పెయింటింగ్ బ్రష్లు దొరకను ఉండవు. ఇంటికి వైట్ పెయింట్లు కలుపుతారు కదా అయ్యి. ఇక్కడేమో పెన్స్ అవన్నీ ఉన్నాయి చూడండి. పెన్స్ చూసారు కదా పెన్స్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు నెక్స్ట్ చూద్దామా. షాప్ చాలా పెద్దది. ఇక్కడ క్లౌడ్ కూడా చాలా ఉంటుంది. అదే వైట్ పెన్సిల్స్ అన్నీ ఉంటాయి. స్టీల్ సామాన్లు, మళ్ళీ కింద మంచాలకి పెట్టుకున్నాయి అవన్నీ ఉంటాయి. పెయింటింగ్స్, పెయింటింగ్ డబ్బాలు, రంగులు ఉంటాయి. చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. చూసేయండి, చూసారా ఎన్ని ఉన్నాయో. నెక్స్ట్ ఆయిల్ అయ్యి చూసారా పెయింటింగ్స్, స్విచ్చెస్, స్విచ్ బోర్డ్స్ ఉంటాయి ఇక్కడ చూడండి. పెయింటింగ్ బ్రషెస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. అంగండి ఒకటి చూపిస్తున్నారు, ఒకటి చూపిస్తున్నాం కదా. ఇంకోండి ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. క్వాలిటీ పైపు గొట్టాలు, తాళ్ళు, వైర్లు అన్నీ ఉంటాయి. ఇంకానేమో ఇంకా అదే లైట్లు, ట్యూబ్ లైట్లు అన్నీ ఉంటాయి. ఏమో పెయింటింగ్స్ సంబంధించినవి, ఏమో పొలంలో వేసుకునేవి. ఇవన్నీ అయితే మేకులు అవన్నీ చూడండి. గమ్స్, గమ్ము. ఇక్కడేమో సిజర్స్ చాలా టైప్ ఉన్నాయి చూసారా. ఇక్కడేమో పైపు గొట్టాలు అవన్నీ చూసారా ఎంత ఉన్నాయి, ఎన్నెన్ని ఉన్నాయో. ఒక్కొక్కటి పెద్ద చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. తాళం కప్పలు అవన్నీ ఉంటాయి చూడండి. చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి తాళం కప్పలు కూడా. ఇంకోటి చిన్నపిల్లలకి ప్రాజెక్టులకి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. ఇంకా నట్లు, స్క్రూ డ్రైవర్లు చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయి. చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకోండి మేకులు. దీని అడ్రస్ బస్ స్టాండ్ వీధి, kutukuluruఅప్పారెడ్డి వీధి అంటే ఎవరికన్నా తెలుస్తుంది. మీకు ఏమన్నా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. మీ ఎవరికన్నా యూజ్ ఉంటే ఈ అవసరమని ఈ video పెడుతున్నాం. నట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి నట్లు చూసారా. నెక్స్ట్ ఇంకా చూపిస్తాం చూడండి. నట్లు అన్నీ ఉన్నాయి. మరి ఇలాంటి మరిన్ని వీడియోలు చేసుకోవాలని కోరుకుంటూ like, subscribe to Palletooru Chitti channel. Wish you all. Bye. Thank you.